హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు నెత్తళ్ళ కూర అండి. కూర అయితే చాలా బాగుంటుంది. టమాటా వేసుకుని చేసుకుంటే కూర అయితే అద్దరిపోతుంది. దీనికోసం ఎండు నెత్తళ్ళు తీసుకుని శుభ్రం చేసుకుని పొయ్యి మీద మందమంటి మూకుడు పెట్టుకుని ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత వేడి వాటర్లో వేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల దీంట్లో ఉన్న మట్టి అంతా పోతుంది. అలానే మనకి ఎక్కువ నీసు వాసన రాకుండా కూడా ఉంటుంది. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోనే హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. రెండు టమాటా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు చింతపండును కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, రుచి సరిపడా కారం కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద చిన్నగా ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోనే ఎండు నెత్తళ్ళు వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంలో వేడివేడి నెత్తళ్ళ కూర వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.